ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
పరిశ్రమ శాఖలో సుదీర్ఘకాలం పనిచేసి మంచి అధికారిగా వి బాబురావు అందరి మన్ననలు పొందారని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. బుధవారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని మయూరి పార్కులోని సమావేశ మందిరంలో పరిశ్రమల శాఖ జనరల్ మేనేజర్ వి బాబురావు పదవి విరమణ సన్మాన కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పరిశ్రమల శాఖలో అధికారిగా తన సర్వీసులో అంకిత భావంతో పేదలకు ఉపయోగపడేలా ఎన్నో సేవలు అందించడమే కాక సామాజిక సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం అభినందనీయమన్నారు. ఉద్యోగ కాలంలో సర్వీసులు చేరినప్పుడు ఉన్న ఉత్సాహం సర్వీసు చివరి వరకు అదే స్ఫూర్తితో సేవలు అందించి ఉన్నతాధికారుల, ఉద్యోగులు, ప్రజల మన్ననలు పొందిన ఉత్తమ అధికారి బాబురావు అని అన్నారు. పదవి విరమణ అనంతరం తన భావి జీవిత కుటుంబం సభ్యులతో ఆనందంగా గడపాలని కోరారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, రెవెన్యూ అదనపు కలెక్టర్ ఎస్ మోహన్ రావులు మాట్లాడుతూ జిల్లా అధికారిగా నిజాయితీగా పనిచేసిన ఉత్తమ అధికారి బాబురావు అని కొనియాడారు. మహబూబ్ నగర్ పరిశ్రమల శాఖ జనరల్ మేనేజర్గా పనిచేస్తూ పదవి విరమణ పొంది నా వి బాబురావు ముప్పై నాలుగు సంవత్సరాలుగా శాఖలో అధికారులు, సిబ్బంది, ప్రజలతో మమేకమై ఉత్తమ సేవలు అందించారని పలువురు అధికారులు, ఉద్యోగులు, మిత్రులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో బాబురావు పనిచేసిన నల్గొండ, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాల నుండి అధికారులు, మిత్రులు, బంధుగణం విచ్చేసి ఘనంగా శాలువాలు, పుష్పగుచ్చాలతో బాబురావు దంపతులు ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో దక్షిణ మధ్య railway retired C G M Bharat Bhushan, జిల్లా అధికారులు, పశుసంవర్ధక శాఖ అధికారి Madhusudan Goud, D R D O Narasimhulu, D P R O Srinivas, D C O Padma, T G O association Nalgonda జిల్లా మాజీ అధ్యక్షులు గోనె మోహన్ రావు, ఆర్ శ్రీనివాసమూర్తి, చేనేత శాఖ ఏడీ బాబు, ఎల్డీఎం భాస్కర్, సమాచార శాఖ డిప్యూటీ ఈఈ ఇస్రా, జిల్లా యువజన క్రీడల అధికారి శ్రీనివాస్, మత్స్యశాఖ అధికారి చరిత తదితరులు పాల్గొన్నారు.
నన్ను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వన్ ఇయర్ గడిచింది. వారు ప్రోపూర్గా హ్యూమన్ టచ్ తోటి ఉద్యోగం చేశారు. T two rest of the period old కాబట్టి ఆయనకి ఇంకా సెకండ్ ఇన్నింగ్స్ ఉంది. మంచిగా ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ ముగిస్తాను.
Respected Collector ma'am, Baburao garu and his family members, J C garu, D F O garu, Bharat Bhushan sir. Used to bring all the smaller, very small, small issues which often people ignore. So he has been working very closely with the people. He has raised issues of the people. So thank you so much, Baburao garu. I wish you all the best for your upcoming uh, retirement.
ఈరోజు పదవీ విరమణ చేస్తున్న జిఎండిఐసి బాబురావు గారికి, వారి సతీమణి గారికి, వారి కుటుంబ సభ్యులకి చివరి వరకు రిటైర్మెంట్ వరకు కూడా అది కంటిన్యూ చేయడం అనేది చాలా గొప్ప విషయం, అందరికీ సాధ్యం కాదు. సో బాబురావు గారు నేను అనుకుంటాను అతి కొద్ది మంది అధికారుల్లో మొదలుపెట్టినప్పటి నుంచి రిటైర్ అయ్యే రోజు వరకు కూడా తను చేసే పనితో పాటు తన అఫీషియల్ కార్యక్రమాలతో పాటు సోషల్ సర్వీస్ కానీ మిగిలిన కార్యక్రమాలు కూడా అంతే యాక్టివ్గా చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం.
భరత్ భూషణ్ గారు చెప్పినట్టు హీస్ రిటైరింగ్ ఫ్రమ్ సర్వీస్ అంతే, that's a small part. So second innings వారు దీన్ని ఇంకా ఉత్సాహంగా, ఇంకా యాక్టివ్గా ఆశిస్తున్నాను. మీకు, మీ కుటుంబ సభ్యులకి, మీ సతీమణి గారికి, తర్వాత ఎనీవే మీ పోస్ట్ రిటైర్మెంట్ సెకండ్ ఇన్నింగ్స్ కూడా చాలా హ్యాపీగా, హెల్దీగా, ఆనందంగా, ఇంకా చాలా మందికి మీ నుంచి సర్వీస్ అందేలాగా గడవాలని చెప్పి ఆ, దేవుణ్ణి కోరుకుంటా ఉన్నాను. Thank.
నా పదవీ విరమణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్స్ ఇద్దరికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా బ్రదర్ భరతభూషణ్, వచ్చినటువంటి నా మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులు అందరికీ నమస్కారం. మరి సర్వీస్లో మనం చేసిన సేవల్ని గుర్తుపెట్టుకొని ఇప్పటిదాకా చాలామంది నా గురించి చెప్పడం, మేడం చెప్పినట్టు ఆ స్టైల్ మారదు మేడం, ఇంకా చివరి దాకా కూడా ఆ మార్పు రాదు కాబట్టి అదే స్టైల్లో పోతూ సమాజంలో మన మన వంతు కృషి చేయాలని నా ఆశ. అండ్ సంగారెడ్డి, సో అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
Okay sir.